హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఎంతో సూపర్ టేస్టీ అయిన గులాబ్ జామున్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ఓ గిన్నెలోని ఒక 100 గ్రామ్స్ ప్యాకెట్ని వేసుకుందాం. ఇది 2 గ్లాసెస్ అయింది. ఇందులోకి కొన్ని వాటర్ని పోసుకుందాం. వాటర్ కొన్నే పడతాయి, ఎందుకంటే ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దీన్ని కలుపుకుందాం, మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో అంత అవ్వట్లేదు, సో నేను చేత్తోనే మిక్స్ చేస్తున్నాను. ఇలా బాగా మన చపాతీ పిండిలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చేత్తోని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. ఇవి చిన్న చిన్నగానే చేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఇవి కొంచెం పెద్దగా అవుతాయి. సో చిన్నగా చేసుకోవాలి అందుకని. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి కళాయిలో సరిపడా ఆయిల్ని వేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఆ బాల్స్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా వేసుకుందాం మొత్తం. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి, సో కలుపుతూ తిప్పుతూ ఉండాలి. ఇలా సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే హైలో పెడితే ఇవి తొందరగా మాడిపోతే లోపలంతా పచ్చిగుండిద్ది. సో సిమ్లో పెట్టుకొని చాలా ఓపిగ్గా నెమ్మదిగా వేయించుకోవాలి. ఇప్పుడు పంచదార పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ పంచదారని తీసుకున్నాను. అదే గ్లాస్తోని వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఈ సిరప్ ఒక తీగ పాకం కంటే తక్కువ రావాలి. అప్పుడు మనం దింపుకొని ఇలా ఉంచుకోవాలి. ఇందులోకి కొంచెం ఇలాచి వేసుకొని ఇప్పుడు మనం ఈ బాల్స్ అన్నీ ఒక గిన్నెలోనే వేసుకుందాం. ఇప్పుడు పంచదార పాకాన్ని ఇందులో పోసేద్దాం. ఇలా మొత్తం పోసేసిన తర్వాత ఓ 5 గంటలు దీన్ని పక్కన ఉంచాలి. అప్పుడు ఆ బాల్స్ పంచదార పాకాన్ని పీల్చుకుంటాయి. అప్పుడు చాలా జ్యూసీగా చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గులాబ్ జామున్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ రూపంలో తెలియచేయండి.